Preview. Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. కూటమి విభేదాల కేసులో వర్రా రవీంద్రారెడ్డి అరెస్ట్. అనకాపల్లి జిల్లాలో 12 అడుగుల భారీ గిరినాగును పట్టుకొని అడవిలో వదిలేసిన స్నేక్ క్యాచర్స్. సోషల్ మీడియా కామెంట్లపై పిడి యాక్ట్ అన్యాయం జగన్. కాకినాడలో 640 టన్నుల రేషన్ బియ్యాన్ని పట్టుకున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు అభివృద్ధి పనులపై సమీక్ష. డివైడర్ని ఢీకొట్టిన ఆర్టీసీ బస్సు, ప్రయాణికులకు గాయాలు. ఎన్టీఆర్ విగ్రహం చీరాల్లో ఏర్పాటు అర్జీపై టీడీపీ, వైసీపీ కౌన్సిలర్ల. ఒంగోలులో ఏర్పాటు చేసిన YouTube news channel association logo ఆవిష్కరణ కార్యక్రమం. గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం గోగుమూడికి చెందిన జనసేన అనుకూల వ్యక్తి అమ్మదాలపల్లి నరేంద్ర ఫిర్యాదు మేరకు వారా రవీంద్రరెడ్డిపై కూటమి నాయకులపై విభేదాలు సృష్టించేందుకు ఫోటోలు మరియు పోస్టులు గ్రూపుల్లో పెడుతున్నట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ ఫిర్యాదు ఆధారంగా పెదనందిపాడు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ అద్దంకి మధుపవన్ కేసు నమోదు చేశారు. వారా రవీంద్రను పిటి వారెంట్ ద్వారా కడప జిల్లా నుండి తీసుకువచ్చి గురువారం అర్ధరాత్రి అదుపులోకి తీసుకున్నారు. ఆయనను శుక్రవారం బాపట్ల కోర్టులో హాజరుపరిచినట్లు అధికారులు తెలిపారు. అనకాపల్లి జిల్లా ముడుగుల గ్రామంలో 12 అడుగుల భారీ గిరినాగు కనిపించడంతో స్థానికులను భయాందోళనకు గురి చేసింది. గిరినాగు బయటపడిన ప్రదేశంలో ఉండే ప్రజలు తక్షణమే స్నేక్ క్యాచర్లకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న స్నేక్ క్యాచర్లు అప్రమత్తంగా చర్యలు తీసుకొని గిరినాగును పట్టుకున్నారు. వైఎస్ జగన్ విమర్శిస్తూ సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టడం లేదా పోస్టులు చేయడం వల్ల పిడి యాక్ట్ కేసులు పెట్టడాన్ని ప్రజాస్వామ్యానికి విరుద్ధమన్నారు. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం స్థితిపై తీవ్ర ప్రశ్నలు లేపుతుందని, దేశవ్యాప్తంగా చర్చించాల్సిన అవసరం ఉందని సూచించారు. హలో యువ డాక్టర్ మణికంఠతో త్వరలో మీ సుధాకర్ టీవీలో. Deputy CM Pawan Kalyan Kakinada port నుండి జరుగుతున్న రేషన్ బియ్యం అక్రమ రవాణాపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. 640 టన్నుల బియ్యాన్ని పట్టుబడిన ప్రాంతానికి నౌక ద్వారా సందర్శించిన పవన్, ఈ అక్రమ రవాణా గత పాలన నుంచే కొనసాగుతుందని, ఇప్పటికీ హరితనం లేకపోవడం దారుణమని విమర్శించారు. ఏలూరు జిల్లా భీమడోలు మండలం పూల మరియు ఎంఎంపురం గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణం పనులు ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు పరిశీలించారు. పూలలో 60 లక్షల అంచనా వ్యయంతో, ఎంఎంపురంలో 70 లక్షల వ్యయంతో రోడ్లు నిర్మించబడుతున్నాయి.
అలాగే కైకరం గ్రామంలో 70 లక్షల అంచనా వ్యయంతో నిర్మించబడుతున్న మెటల్ రోడ్ల పనులను కూడా ఆయన తనిఖీ చేశారు. నాణ్యత ప్రమాణాలను పాటించి పనులు త్వరగా పూర్తి చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచులు, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సింగారెడ్డి జోగిపేట మండలం నేరడికుంట శివారులో నేషనల్ హైవేపై ఆర్టీసీ బస్సు అదుపు తప్పడంతో రోడ్డుపై డివైడర్ను ఢీకొట్టడంతో పలువురు గాయపడ్డారు. నారాయణఖేడ్ నుండి హైదరాబాద్కు 45 మందితో ఆర్టీసీ బస్సు వెళ్తున్న క్రమంలో బస్సు అదుపు తప్పి రోడ్డు మధ్యలో ఉన్న డివైడర్ను ఢీకొట్టగా పెను ప్రమాదం తప్పిందని తెలిపారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని చీరాలలో ఏర్పాటు చేయాలని మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం కోసం టీడీపీ మాజీ మంత్రి పాలేటి రామారావు కమిషనర్కు అర్జీ ఇచ్చారు. ఈ అంశాన్ని సమావేశంలో టేబుల్ అజెండాగా చేర్చాలని వైసీపీ కౌన్సిలర్లు పట్టుబట్టారు. అయితే ఎమ్మెల్యే కొండయ్య వర్గం టీడీపీ కౌన్సిలర్లకు అర్జీ ఇవ్వకుండా, ఈ అంశాన్ని సభలో ప్రవేశపెట్టకుండా అడ్డుకున్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో ఎంసీఏ భవనంలో ఈరోజు YouTube news channel association logo ఆవిష్కరణ జరిగింది. ఆంధ్రప్రదేశ్ బీసీ రజక కార్పొరేషన్ డైరెక్టర్ మధుసూదన్ రావు మరియు రాష్ట్ర ప్రెసిడెంట్ గుండారెడ్డి మల్లికార్జున్ రెడ్డి చేతుల మీదుగా లోగో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో యూట్యూబ్ జర్నలిస్టులకు ఐడి కార్డు, ఇన్సూరెన్స్ బాండ్లు అందించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ సభ్యులు మరియు సీఈఓలు పాల్గొన్నారు.
ఇస్తేనే వాళ్ళు ఎంట్రీ చేసుకుంటారు. మనం ప్రతిదీ కూర్చొని అక్కడ ఎంట్రీ చేయించుకోగలిగితే స్టేట్ మొత్తం మీరు ఎక్కడ ఐఎన్పిఆర్లో కొట్టినా మీ బ్రాండ్ వస్తుంది, మీ ఛానల్ వస్తుంది. దాంట్లో టైప్ చేస్తారు. ఇప్పుడు నాది ఉంది, సపోజ్ sudhakar TV అని ఉంది అనుకోండి, బాపట్ల జిల్లాలో ఐఎన్పిఆర్లో కొడితే నాకు రిజిస్ట్రేషన్ అది వస్తుంది. అలానే మీరందరూ కంప్లీట్గా ఏ జిల్లాలో ఒకసారి తెలుసుకునే కంటే విజయవాడ వెళ్ళి ఐఎన్పిఆర్ అసోసియేషన్ అక్కడ మెయిన్ మీడియా భవన్లో చేయించుకోగలిగితే స్టేట్ మొత్తం వస్తుంది. ఎప్పుడైతే అలా చేయగలుగుతామో వాళ్ళ అవకాశం ఉంటే ఇస్తారు, లేదా లేదు. మనం ఎంట్రీ అనేది చేయించాలి కదా. అలాగే నేను రిక్వెస్ట్ ఏంటంటే మన అసోసియేషన్ అందరూ కూడా మీరు ఎంట్రీ ఇస్తారు లేదా వాళ్ళ ఫామ్ తీసుకుని మీ దగ్గరకు వస్తారు. మనందరం కలిసి ఒక 10 మంది కాకుండా ఒక 50 మంది, ఒక 100 మంది కలిసి రిజిస్ట్రేషన్ చేసుకోగలిగితే వాళ్ళకు కూడా ఒక ఓ ఇంతమంది ఉన్నారా, వీళ్ళు ఇన్ని ఉన్నాయా అని వాళ్ళు ఒకటి ఆలోచిస్తారు. నా చిన్న.